Cineflix India, like, share and subscribe. All the best.
Please subscribe to Cineflix India.
Please subscribe Cineflix India.
ఇవాళ భారతీయ cinema పరిశ్రమ తెలుగు వైపు దృష్టి సారిస్తే ప్రముఖ తెలుగు నిర్మాతలు పరభాషా చిత్రాల నిర్మాణంపై ఫోకస్ పెట్టారు. అందులో మైత్రి మూవీ మేకర్స్ సంస్థ మరింత దూకుడు ప్రదర్శిస్తోంది. పుష్ప 2 ఘన విజయంతో గత ఏడాది బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ను అందుకున్న ఈ సంస్థ ఏకంగా డజనుకు పైగా చిత్రాలను నిర్మిస్తోంది. మైత్రి మూవీ మేకర్స్ సంస్థ మహేష్ బాబు శ్రీమంతుడు సినిమాతో ఫిలిం production లోకి అడుగుపెట్టింది. అక్కడి నుంచి ఎన్నో అఖండ విజయాలను తన ఖాతాలో వేసుకుంది. ఈ సంస్థ నిర్మించిన తాజా చిత్రం రాబిన్ హుడ్ మార్చి 28న విడుదల కాబోతుంది. రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు సనా దర్శకత్వంలో సినిమాను నిర్మిస్తోంది. ఇందులో జాన్వీ కపూర్ కథానాయిక. అలానే చెర్రీతోనే సుకుమార్ దర్శకత్వంలో మరో cinema నిర్మించబోతుంది. ప్రభాస్ కథానాయకుడిగా హను రాఘవపూడి డైరెక్షన్ లో ఫౌజీ సినిమాను నిర్మిస్తోంది. కేజీఎఫ్ తో జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా ఓ సినిమాను ప్రొడ్యూస్ చేస్తోంది. ఇక పవన్ కళ్యాణ్, హరీష్ శంకర్ కాంబోలో ఉస్తాద్ భగత్ సింగ్ ని ప్రొడ్యూస్ చేస్తోంది. విజయ్ దేవరకొండ, రాహుల్ సాంకృత్యన్ కాంబినేషన్ లో మూవీని నిర్మిస్తున్న ఈ సంస్థ నాని, తమిళ దర్శకుడు శిబి చక్రవర్తితోనూ cinema ప్లాన్ చేస్తుంది. ఫణీంద్ర నర్సెట్టి డైరెక్షన్ లో 8 వసంతాలు మూవీని ప్రొడ్యూస్ చేస్తుంది. ఇప్పటికే చిరంజీవి, బాబీ కొల్లి కాంబోలో వాల్తేరు వీరయ్యను నిర్మించి గ్రాండ్ సక్సెస్ ను అందుకున్న ఈ సంస్థ ఇదే కాంబోను రిపీట్ చేయబోతోంది. ప్రశాంత్ వర్మ డైరెక్షన్ లో రిషబ్ శెట్టి టైటిల్ రోల్ లో జై హనుమాన్ ను తీస్తోంది. అలానే రామ్ పోతినేని, భాగ్యశ్రీ బోర్సే జంటగా ఓ సినిమాను నిర్మిస్తోంది. మైత్రి మూవీ మేకర్ సంస్థ థింక్ బిగ్ అనే పాలసీని ఫాలో అవుతోంది. అంచెలంచెలుగా తన నిర్మాణాన్ని, సామ్రాజ్యాన్ని విస్తరింపజేస్తూ పంపిణీ రంగంలోకి అడుగుపెట్టింది. తెలుగుతో పాటు పరభాషా చిత్రాలను రెండు రాష్ట్రాల్లో విడుదల చేస్తోంది. ఇప్పటికే దక్షిణాది చిత్రసీమల్లో అడుగుపెట్టేసింది. అజిత్ హీరోగా మైత్రి మూవీ మేకర్స్ నిర్మించిన గుడ్ బ్యాడ్ అగ్లీ ఏప్రిల్ 10న వస్తోంది. అదే రోజున ఈ సంస్థ సన్నీ డియోల్ హీరోగా గోపీచంద్ మలినేనితో నిర్మించిన హిందీ చిత్రం జాట్ ని జాతీయ స్థాయిలో విడుదల చేస్తోంది. మలయాళంలో టొవినో థామస్ హీరోగా నడిగర్ తిలగం మూవీని నిర్మిస్తున్న Mythri movie makers love today fame Pradeep Ranganathan హీరోగా తెలుగు, తమిళ బైలింగ్వల్ మూవీ నిర్మాణంపై చర్చలు జరుపుతోంది. ఆ రకంగా రాబోయే రెండేళ్లలో మైత్రి మూవీ మేకర్స్ దాదాపు 15 సినిమాలను జనం ముందుకు తీసుకువచ్చే ప్లాన్ లో ఉన్నారు.
Cineflix India, like, share and subscribe. All the best.
Please subscribe to Cineflix India. Thank you.
Please subscribe Cineflix India.